OPPO reno fifteen series అండి. మన రాజా మొబైల్స్ లో గ్రాండ్ గా సేల్స్ అయితే స్టార్ట్ చేస్తున్నామండి. ఆ, ఒకసారి తీసుకున్నారు కదా కస్టమర్లు, వాళ్ళకి ఈ మొబైల్ మన రాజా మొబైల్స్ లో కొంటే వచ్చేటటువంటి ఆఫర్లు ఒకసారి చూడండి. వన్ ఇయర్ వారంటీ గల ఇరవై రెండు వేల రూపాయల ఎంఆర్పి ఉండేటటువంటి సౌండ్ బార్ ఒకటి ఫ్రీ అన్న, ఒకసారి అక్కడ పెట్టండి. అలానే ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి ఉండేటటువంటి ఇది ఒకటి ఫ్రీ. దాంతో పాటు మంచి క్వాలిటీది ట్రావెలింగ్ బ్యాగ్ ఒకటి. ఈ మూడింటితో పాటు బైక్ కూపన్స్ అండి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు బైకులు. మీకు నచ్చిన మొబైల్ ఏది పర్చేజ్ చేసినా బైక్ కూపన్ కూడా ఇస్తామండి. మూడు బైకులు గెలుపొందేటటువంటి అవకాశం. మొబైల్ ఫీల్ ఎలా ఉంది?
బాగుందండి.
బాగుందా?
బాగుంది.
కెమెరా మీరు డెమో మొబైల్ చూసారు కదా, కెమెరా ఎలా ఉంది?
కెమెరా క్వాలిటీ కూడా బాగుంది.
బాగుందా?
బాగుండి సెలెక్ట్ చేసుకున్నాను.
ఓకే, నచ్చిందన్న నీకు?
నచ్చింది.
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 ఆఫర్ మనం ఇచ్చినటువంటి ఆఫర్ ఎక్కడైనా ఉంటుందా?
బా బాగుంది.
బాగుందా?
బాగుంది.
మనకి మనం ఇచ్చిన ఆఫర్ ఏడ ఇవ్వట్లే.
ఎక్కడా ఇవ్వట్లేదు అంటారు.
అవును, ఉమ్. అదే కదా, అదే అది.
ఓకే, అన్ని తిరిగి ఇక్కడికి వచ్చున్నారు.
అవును, అది.
ఓకే, thank you అన్నగారు. Reno fifteen series Reno mobile కొనాలి అని అంటే రాజా మొబైల్స్ లో మాత్రమే కొనాలి అనేలాగా అద్భుతమైన ఆఫర్లు. కావాలంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా.